హాయ్ అండి, బెల్లంతో కొబ్బరి లౌజ్ ఎలా తయారు చేసుకోవాలో చెప్తానండి. ఇవి నాలుగు కాయలు కొబ్బరికాయలు కొట్టి ఇలా ముక్కలు చేసుకున్నాను నేను. మీరు తురుముంటే గనక మీరు రెండు చెక్కలు చేసి కాయని అలా తురుము మీద కూడా తురుముకోవచ్చు అనమాట. తురిమితే ఇంకా చాలా బాగుంటుంది. అలా కాకుండా తురుము లేదు, అందుకని నేను ఇలా మిక్సీ వేస్తున్నాను. ఇలా అన్నీ కూడా మనము మిక్సీ వేసుకోవాలి. ఇవి కొంచెం కొంచెం చొప్పున మిక్సీ వేసి ఇలా వస్తుందండి. మిక్సీ వేస్తే ఒక రెండు మూడు సార్లు తిప్పితే చాలు, ఇలా మిక్సీ అయిపోతుంది. మిక్సీ అయిపోయిన దాన్ని అంతా కూడా మనము ఒక బౌల్లో తీసుకోవాలి. అంతా కూడా బౌల్లో వేసుకుందాము. ఇలా మొత్తం ముక్కలన్నీ కూడా ఇలా మిక్సీ వేసుకుని ఒక బౌల్లోకి తీసుకుందాము. ఇలా ముక్కలన్నీ కూడా నుండి మిక్సీ వేసుకుని ఒక బౌల్లోకి తీసుకోవాలి మనము. కొబ్బరి లౌజ్కి బెల్లపు కొబ్బరి లౌజ్ అండి ఇది. అలాగే ఇది కూడా మొత్తం చివరికంటా వేసుకోవాలి ఇలాగే రెండు మూడు సార్లుగా. ఇలా మొత్తం అయిపోయిందండి. అంతా మిక్సీ వేసేసుకున్నాము అంతా కూడా. ఇది ఇప్పుడు మనము కొలుచుకుని దానికి సరిపోను బెల్లం వేసుకోవాలన్నమాట. ఒక రెండు కప్పులు కొబ్బరి తురుము అయితే ఒకటి పావు బెల్లం వేసుకోవాలి, ఒకటి పావు కప్పు కానీ అట్లా. ఇది ఇప్పుడు మనం ఇది పావు కేజీ గ్లాస్ అండి. ఇది ఈ గ్లాస్తో నేను తురుము కొలుస్తున్నాను. మనకి ఎన్ని గ్లాసులు వచ్చిందో దాన్ని బట్టి మనము బెల్లం వేసుకోవాలి. ఒకటి, నాలుగు, ఇది ఇది దాదాపు ఒక పావు గ్లాస్ ఉందండి. ఒక అర గ్లాస్కి తక్కువగా ఒక అర గ్లాస్ వచ్చింది. తురుము నాలుగు గ్లాసు పావున్నర వచ్చిందండి. నాలుగు గ్లాసులకు కానీ మనము ఒక బాండీ పెట్టుకుని దీంట్లో రెండు గ్లాసులకి ఒకటి పావు గ్లాసు తురుము తీసుకోవాలండి. బెల్లం తీసుకోవాలి, ఒకటి పావు గ్లాసు బెల్లం తీసుకోవాలన్నమాట. రెండు గ్లాసుల తురుముకి, నాలుగు గ్లాసుల తురుముకి రెండున్నర గ్లాసులు. ఇది నేను బాగా దంచి ఉంచానండి బెల్లాన్ని. మీరు తురుముకోనన్నా తురుముకోవచ్చు. ఇవి రెండు, అలాగే రెండున్నర వేయాలి. మనం ఇంకొక అర గ్లాసు ఎక్కువ ఉంది కదండి తురుము, దానికి ఇంకొక చారెడు వేసుకుంటే సరిపోతుంది అనమాట. ఈ బెల్లాన్ని మనం కరిగించుకోవాలి ఒక అర గ్లాసు నీళ్ళు పోసుకుని.
అర గ్లాసు తురుము కానీ చారడేసుకుంటే సరిపోతుందండి బెల్లం. ఒక పావు గ్లాస్ పైనే వాటర్ పోసండి. స్టవ్ వెలిగించి కొంచెం కరగబెట్టి మనం వడపోసుకుందాము. దీంట్లో రాళ్ళు కానీ ఏమైనా ఉంటే అంతా వస్తాయి కదా, అందుకని బెల్లాన్ని హాఫ్ గ్లాస్ వాటర్ పోసి ఇలా కరిగించుకోవాలండి. పాకం మనం వడకట్టుకొని అప్పుడు కొబ్బరి వేసి మనం కొబ్బరిలో చేసుకోవాలి. కొంచెం కరగాలి. బెల్లం కరిగిపోయిందండి, మనం వడపోసుకుందాము. మీ మీ ఇళ్ళ దగ్గర ఎక్కడైనా మంచి బెల్లం దొరికితే ఏం అవసరం లేదండి, వడకట్ట అవసరం లేదు. మంచిది దొరికితే ఆ పళానే వేసేసుకోవచ్చు అనమాట. స్టవ్ వెలిగించుకునండి. ఆ బాండి బాగా మసి ఇసుక అంతా వచ్చింది వాటిలో. నేను ఆ బాండి కూడా కడిగేసాను. దాంట్లోనే మళ్ళీ మనం ఈ పాకం పోసేసుకుని వడకట్టానండి. ఇది ఈ వడకట్టి ఈ కొబ్బరి అంతా కూడా వేసేసుకుని సిమ్లో పెట్టి అప్పుడప్పుడప్పుడప్పుడు కలిగి తిప్పుతూ ఉండాలన్నమాట. అదంతా కలిసేటట్టుగానండి, కొబ్బరిని బెల్లం కలిసేటట్టుగా తిప్పేసి కాసేపు మూత పెట్టేసి ఉంచితే బెల్లంలో కొబ్బరి, కొబ్బరిలో బెల్లము చక్కగా మెల్ట్ అవుతాయి, రెండు కూడా కలుస్తాయి. ఎక్కువసేపు ఏం పట్టదండి, హైలో పెట్టి కూడా తిప్పుకోవచ్చు, కానీ అంత టేస్ట్ రాదు. కొంచెం మీడియంలో పెట్టి కనుక మనము చేసుకుంటే చాలా బాగుంటుంది అనమాట, టేస్ట్ బాగుంటుంది. ఎప్పుడైనా బెల్లమే మంచిదండి ఆరోగ్యానికి. కొంచెం మీడియంలో పెట్టాను నేను స్టవ్. మధ్య మధ్యలో మనము కొంచెం కలిగి తిప్పుకోవాలండి, లేకపోతే అడుగు అంటిపోతుంది. ఇది అయిపోయేలోపు మనము ఒక బేసిన్లో అచ్చైనా పోసుకోవచ్చండి, లేదంటే మనము ఉండలైనా పెట్టుకోవచ్చు, చుట్టుకోవచ్చు అనమాట. ఇలా ఒక బేసిన్లో మనం నెయ్యి పోసుకుని కొంచెం ఇలా ఈవెన్గా స్ప్రెడ్ చేసేసి ఉంచుకోవాలి.
తొందరగానే అయిపోతుందండి ఇది కూడా. కొంచెం హైలో పెట్టి కూడా దగ్గరుండి తిప్పుకోవచ్చండి. ఇలాగా దగ్గరకు వచ్చేసింది. అడుగంటకుండా వేయించుకోవాలండి. అడుగంటితే మళ్ళీ చేదు వచ్చేస్తుంది లౌజ్ అంతా కూడా. మనం హైలో పెట్టినా ఒకవేళ మీడియంలో పెట్టినా సరే దగ్గరుండి వేయించి కలుపుతూ ఉండాలి పద్దాక. నాకు దాదాపు అరగంట పైనే పట్టిందండి ఇది కొబ్బరి లౌజు వేగటానికి. అయిపోయింది. మనం దింపేసుకుని ఉండలు చేసుకుందాం, లేదంటే మామూలుగా చెక్కలాగానే పోసుకోవచ్చు. కొంచెం నెయ్యి వేసుకుంటే చాలా బాగుంటుందండి టేస్ట్, ఎక్కువ అవసరం లేదు. కొబ్బరి నూనె ఉంటుంది ఆల్రెడీ, కొంచెం మంచి వాసన వస్తుందండి ఇది వేస్తే. అయిపోయిందండి. ఇంకా మనం ఒక బేసన్లో వేసుకుని చల్లారనిచ్చి అప్పుడు ఉండలు చేసుకోవాలి, మరీ వేడి మీద చేసుకోలేము. ఇట్లా బాండి కంటుకోకుండా ఉంటే రెడీ అయిపోయినట్టేనండి ఇది. మనం వేసిన నెయ్యి యాలకుల పొడి అన్నీ బాగా కలిసేటట్టుగా కలిపేసుకుని ఇంకా తీసేసి కొంచెం ఆరనిచ్చి ఉండలు చేసుకుందామండి. మీకు ఇది ఎలా వచ్చిందో అని తెలియాలంటే కొంచెం తీసుకుని మనం ఇలా తీసుకుని మన చేతికి ఉండలాగా వచ్చిందంటే చాలండి, అది మనకి వచ్చేసినట్టే అనమాట. పాకం వచ్చేసి మనం ఉండ చేసుకోవచ్చు. చూడండి ఉండలాగా వచ్చేసింది. అలా వస్తే చాలు, ఉండ విచ్చుకోకూడదు అనమాట. నేను ఆల్రెడీ మనం నెయ్యి రాసి ఉంచాం కదండి దీంట్లో, దీంట్లోనే మనం వేసేసుకుని ఉండలు కావాలంటే ఉండలు, లేదంటే చెక్కలాగా కానీ మన ఇష్టం అనమాట. ఇదంతా దీంట్లో షిఫ్ట్ చేసుకుంటే తొందరగా మనము చుట్టుకో. ఇది కొంచెం ఆరనిచ్చి మనం ఉండలు తయారు చేసుకుందాము. కొంచెం ఆరిందండి, ఉండలు చుట్టేసుకుందాము. మీకు ఏ సైజు కావాలంటే ఆ సైజు. ఈ గరిటెలు వేస్తే ఇంకా తొందరగా అయిపోతుందండి. ఇలా వచ్చేస్తాయి. మనకి ఎంత పిండి కావాలో ఎంత ఇది కావాలో అది చక్కగా దీంట్లో వేసేసుకుని, కొంచెం వేడిగానే ఉంది. ఇలా అన్నీ కూడా మనం ఇలాగ చేసేసుకోవటమే.
ఇట్లా గరిటెలో చూడండి, చక్కగా గరిటెలో అయితే చక్కగా వీలుగా వస్తుంది. చూడండి ఎంత బాగా వచ్చిందో. ఇలాగ అన్నీ కూడా మనం ఉండలన్నీ కూడా చుట్టేసుకుందాము. ఇది చాలా చాలా రుచిగా ఉంటుందండి, ఆరోగ్యానికి మంచిది. మనకి ఎప్పుడు కూడా కొబ్బరికాయలు కొబ్బరి చిప్పలు వస్తూనే ఉంటాయి. గుళ్ళకి అది వెళ్తే కూడా గుళ్ళో కొట్టొస్తాం కాబట్టి ఎప్పుడున్నా ఇలా చేసి తింటే ఆరోగ్యానికి ఆరోగ్యం. మనం ఇంట్లోనే వంటలు చేసుకుని ఇట్లా తింటే మంచిది కదండి ఆరోగ్యానికి. ఇలా అన్నీ ఇలాగే చేసేసి పెట్టేసుకుందాం. ఇలాగే అన్నీ చేసుకోవాలండి. ఇలాగే ఉండలన్నీ చేసుకోవాలండి. ఈ గరిటెలో వేస్తే కాలట్లేదు చక్కగా. ఇలా అయితే మనకి ఈజీ కూడా అనమాట. ఎప్పుడైనా గరిటె కొంచెం అంటుకుంది అనుకోండి, ఆ గరిటెలోంచి మనం అది తీసేస్తే మళ్ళీ నీట్. ఎంతో ఆరోగ్యకరమైనటువంటి కొబ్బరి లౌజులు రెడీ అండి. చక్కగా ఉండలుగా చేస్తాను. చాలా చాలా రుచిగా ఉన్నాయండి. బెల్లం అన్నీ కూడా కరెక్ట్గా సరిపోయినాయి. మీరు నేను చెప్పిన కొలతలో కనుక చేసుకుంటే చాలా చాలా బాగా వస్తాయి. మీరు తయారు చేసుకుని తిని ఎలా ఉన్నాయి అని చెప్పి కామెంట్ పెట్టండి అండి. పిల్లలు పెద్దలు అందరూ కూడా చాలా ఇష్టంగా తింటారండి. కొబ్బరి ఉండలు రెడీ అండి.